ఆరోగ్యశ్రీ ద్వారా 10 లక్షల వరకు, ఆ 10 లక్షల వరకు ప్రతి కుటుంబానికి అందించి ప్రాణభిక్ష పెట్టింది. సర్కారు బడులన్నీ సందమమయ్యో ఓలా సందమమయ్యా.
సర్కారు బడులన్నీ సందమమయ్యో ఓలా సందమమయ్యా.
అరే సుందరంగా మెరువబట్టే సందమమయ్యో ఓలా సందమమయ్యా.
సుందరంగా మెరవబట్టే సందమమయ్యో ఓలా సందమమయ్యా.
అన్నల్లార తమ్ముల్లారా, కల్లార సెల్లెల్లారా, నల్లార తమ్ముల్లారా, వందనమయ్యో అభివందనమయ్యా.
అన్నల్లార తమ్ముల్లార వందనమయ్యో అభివందనమయ్యా.
రాష్ట్ర సర్కారు మరి 6 గ్యారంటీలతో పాటు మరి అర్హులైనటువంటి తెల్ల రేషన్ కార్డు కలిగినటువంటి దారిద్ర్య రేఖకు దిగువ ఉన్నటువంటి ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మొదటి విడతగా మరి ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేయడం జరిగింది. ఈ ఇందిరమ్మ ఇండ్లు మరి నిర్మాణానికి అయ్యేటువంటి 5 లక్షలు రాష్ట్ర ప్రభుత్వము మరి ఎవరైతే ఇల్లుకు మరి ఎవరి పేరు మీద అయితే వచ్చిందో వాళ్ళ అకౌంట్ లో జమ చేయడం జరుగుతా ఉన్నది. ఇప్పటికే దాదాపుగా చాలా మంది కూడా మరి పిల్లర్స్ వరకు చేసుకున్నారు. ఇంకా చేసుకుని వాళ్ళు త్వరగా మరి ఈ యొక్క మీ డేటాను మరి అప్లోడ్ చేయాల్సిందిగా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, రాష్ట్ర సర్కారు మరి రైతులందరికీ కూడా ఇవాళ మరి ఎకరానికి 12,000 రూపాయలను మరి రైతుల ఖాతాలలో కూడా మరి రైతు భరోసా ద్వారా మరి అందజేయడం జరుగుతా ఉంది. ఇలా అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ప్రభుత్వ పథకాలు అందించడమే లక్ష్యంగా కదులుతుంది.